హాయ్ ఫ్రెండ్స్, ఈ జనరేషన్లో అమ్మ నాన్న అనే పదాలకే మీనింగ్ లేకుండా అసలు ఈ తెలుగు పదాలే అంతరించిపోతున్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీవే మనం మాట్లాడదాము ఈ పక్కన ఉన్న పిల్లలతోటి. ఈ జనరేషన్లో ఏమని పిలుస్తున్నారు తల్లిదండ్రులను అనేది మీరే చూడండి. రే శాంచ్, మీ నాన్న అడిగినారా?
మా డాడీ?
ఆ.
మా డాడీ ఆటోకి పోయినాడు.
డాడీ కాదురా, నాన్న అన్నలా.
నాన్న ఆటోకి పోయినాడు.
మళ్ళీ మీ అమ్మ ఆడికి పోయిందిరా?
మా మమ్మీ పనికి పోయింది.
మమ్మీ అంటాడు వీడు. అరే, మీరు అమ్మ అనలేరా?
లేదన్నా.
లే చిన్నోడా, అమ్మ అమ్మ అని పిలిచాలి కదరా, ఎందుకురా మమ్మీ మమ్మీ అంటున్నారు మీరు?
లేదన్నా, మాకు చిన్నప్పటి నుంచి ఆ మమ్మీ అనడమే అలవాటైంది. అమ్మ అనేది మోటు పదము.
వాబా.
అవునన్నా.
చూసినారా ఫ్రెండ్స్, మీరు కూడా చూసినారు కదా ఫ్రెండ్స్, లాస్ట్కు అమ్మ నాన్న అనే పదాలే మర్చిపోయి లాస్ట్కు డాడీ మమ్మీ అనే కిందికి వచ్చారు పిల్లలు. పిల్లలకు కనీసం ఈ రెండు పదాలన్నా తెలుగులో నేర్పండి. మీరు ఇంగ్లీష్ ఎంత నేర్పించుకునే ప్రాబ్లం ఉండదు, కానీ మన తెలుగు పదాలమైన కొంచెమైనా కానీ అమ్మ నాన్న అనే పదాలు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు నేర్పియండి. Please subscribe my channel.